TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. మరి ధనస్థానంలో శని వక్రించున్నాడు. రాహువు మీనరాశిలో, మరి గురుడు వృషభ రాశిలో, రవిబుధ శుక్రులు మిథున రాశిలో, మరి ఈ యొక్క కేతువు భాగ్యస్థానంలో ఉన్నాడు. భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా సుఖాంతం అవుతుంది. బిల్డింగుల మీద బిల్డింగులు కడతారు ఈ యొక్క Makara Rasi వాళ్ళు. స్వార్థపూరితంగా వ్యవహరించడం అనేటటువంటివి చేస్తారు. ఆ స్వార్థం వల్ల మిమ్మల్ని మనుషులందరూ కూడా వదిలిపడేయడం జరుగుతుంది. బంధువులలో ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు స్నేహితుల కంటే కూడా. అయితే ఆ బంధువులు తినేసి కృతజ్ఞులుగా మారిపోయి మీకు నష్టాన్ని కలిగించేటటువంటి దిశలో వాళ్ళు ప్రయాణం చేస్తారు. ఇక ఫారెన్ సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఫారెన్ రిలేషన్స్ అనేటటువంటివి మీకు చాలా చక్కగా ముందుకు వెళ్తారు. మరి నాకు తెలుసు అన్నీ అనేటటువంటి అహంకారంతో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీ పై ఆఫీసర్స్ దగ్గర మీరు కొంచెం దెబ్బతింటారు. వర్క్ లోడ్ అనేటటువంటిది బాగా పెరుగుతుంది మీకు. దాన్ని సమర్థవంతంగా మీరు పూర్తి చేస్తారు. అయితే మీకు ఈ వారం శుభవార్త వింటారు. మీ భర్తలు ఎక్కడైతే పొరుగురుల్లో ఉద్యోగాలు చేస్తున్నారో మరటువంటి వాళ్ళు భార్య ఇక్కడ ఉద్యోగం చేస్తుంది అనేటటువంటి గ్రౌండ్స్ మీద మీకు ట్రాన్స్ఫర్లు అనేటటువంటివి మీకు రావడం జరుగుతుంది మీకు కోరుకున్న చోట్లకి. మీ పిల్లల వల్ల బ్రహ్మాండమైనటువంటి మనశ్శాంతి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు Makara రాశిలో ఆ విద్యార్థులు బాగా చదవడము, సంతానం వృద్ధిలోకి రావడము, వ్యాపారాలన్నీ కూడా పుంజుకోవడము, ముఖ్యంగా వడ్డీ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు, చిట్టి ఫండ్స్ రన్ చేసేటటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. అలాగే ఈ యొక్క Makara Rasi వాళ్ళకి స్త్రీలు చాలా మనశ్శాంతిని కలిగి ఉంటారు. మీ వల్ల అవతల వాళ్ళ విద్యార్థుల యొక్క సీట్లు కోల్పోవడానికి అవకాశాలు ఉన్నాయి మంచి మంచి చోట్ల. అదేవిధంగా అంటే మీరు ఇచ్చేటటువంటి సలహాల వల్ల మరి అయినప్పటికీ కూడా మీరు మంచి ఉద్దేశంతో ఇచ్చారని అవతల వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఆ విధంగా మీ జీవితం అంతా కూడా ఈ వారంలో ఇలాగే జరుగుతుంది. మంచి చేసినా సరే మీరు అవతల వాళ్ళు చెడుగా మిమ్మల్ని అపార్థం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
రాజకీయ నాయకులు ఒక పోస్టు చేయండి రా మొగుడా అంటే 4 5 పోర్ట్ఫోలియోస్ వచ్చిన విధంగా ఈ Makara రాశి వాళ్ళకు ఉంటుంది. దేనికి న్యాయం చేయలేనటువంటి పరిస్థితుల్లో కూడా మీరు మీ పైన భారం వేసుకొని ఎక్కువ ఎక్కువ పోర్ట్ఫోలియోస్ క్యాష్కి తీసుకోవడం, తర్వాత ప్రజాగ్రహానికి గురి కావడం అనేటటువంటిది దానికి పునాదులు ఈ వారంలో అందరికీ పడ్డం జరుగుతుంది. అదేవిధంగా విపరీతమైనటువంటి ధన సంపాదన, వద్దంటే డబ్బు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ, తర్వాత ఈ యొక్క కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి లాభాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. మీ పిల్లలు ఫారెన్లో ఉండి చదివించాలి మేము అని ఆశపడేటటువంటి వాళ్ళంతా కూడా ఫారెన్ పంపిస్తారు. అయితే పెళ్ళిళ్ళు అవ్వాల్సినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ వారం అవ్వవు, సంతానం కలిగే వాళ్ళకి సంతానం కలుగుతాయి. రెమెడీస్ ఏంటంటే శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి శనివారం నాడు ఉదయం 8 గంటలకి. అదేవిధంగా చక్కగా మహాకాళి అమ్మవారి యొక్క మంత్రజపం చేసుకోవాలా. మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా మంచి ఫలితాలు అనేటటువంటిది మీరు పొందుతారు ఈ వారంలో.